Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఇంత చక్కగా రెడీ అయిపోయానని అనుకుంటున్నారా? నేనైతే మా ఊర్లో చాలా పెద్ద పండుగ అవుతుంది. సో అక్కడికి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అయితే ఎర్లీ మార్నింగే చక్కగా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. 9:30 10 అవుతుంది. మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. ఈ పండగకి అయితే నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం. మా అత్తమ్మ, మా మావయ్య గారు, నేను, మా హస్బెండ్ వెళ్ళాం అనమాట. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు మా అత్తమ్మ.
మేము ఎక్కడికి వచ్చామంటే మేము మా అత్తమ్మ మా మావయ్య గారు పుట్టిన ఊరు వచ్చామన్నమాట. ఇక్కడే కూడా మా ఆయన కూడా ఇక్కడే పుట్టారు. ఊరి పేరు ఏంటంటే Anakapalle. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇక్కడ అమ్మవారు గ్రామదేవత gairamma తల్లి పండగ. సో మా అత్తమ్మ పుట్టిన ఊరు కాబట్టి ఆడపిల్ల కదా, అందుకని పసుపు కుంకాలు ఇవ్వడానికి చీర చూపించడానికి వచ్చాం అనమాట. అందుకే ఈవినింగ్ 4 నుంచి స్టార్ట్ అవుతుందంటే చాలా బాగా చేస్తారంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ రథాలు స్టార్ట్ అవుతుందంట 4 o'clockకి. ఇంకా సంబరాలు జరుగుతాయంట, పెద్ద పెద్ద స్టేజ్లు, డ్యాన్స్లు అన్నీని. మా పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మా హస్బెండ్ అయితే చాలాసార్లు వచ్చారు. మా ఆయన ఇదిగోండి ఆయనే తీసుకొచ్చారు మమ్మల్ని. హాయ్, నువ్వు ఎప్పుడైనా వచ్చావా? ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి? చాలాసార్లు వచ్చారు. వాళ్ళ తాతాజీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ ఉండేటప్పుడు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చారనమాట. ఈయన ఇండియా వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు చాలా బాగా చేస్తారంట. నేను అది కూడా వీడియో చేస్తాను, అంతా షూట్ చేస్తాను అమ్మవారి వ్రతం అన్నీని. మేము మేబీ దూరం కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిపోతాము, కానీ నేను చూసిందంతా ప్రతిదీ షూట్ చేసి వీడియోలో పెడతాను.
అయితే మేము స్టార్ట్ అయిపోయి దగ్గరలో ఉన్న రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి ఈ రూట్లోంచి వెళ్ళాలన్నమాట. అప్పుడు Anakapalle ఆర్చ్ ఉంటుంది కదా అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో, ఆ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ చూపిస్తున్న శివాలయం, ఇంకా రాణిగారి కోట అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాం అనమాట. సో ఈ ఆర్చ్లోంచి లోపలికి వెళ్ళాలి. వెళ్తే దగ్గరలోనే అమ్మమ్మ గారి ఇల్లు. సో వెళ్ళిపోయాము. అక్కడ అలా కాసేపు రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం లంచ్ అది చేసి, చూడండి మా హస్బెండ్ అలా ఏదో నన్ను ఏడిపిస్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ కూడా చక్కగా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర జాకెట్ అన్నీ చూపిద్దాము, ఇంకా పసుపు కుంకాలు ఇవ్వాలి కదా, ఇంకా రథం వస్తుందంట. సో నేనైతే చాలా చాలా సంబరపడిపోయాను అనమాట. ఈ స్కూల్ ఏంటంటే మా అత్తమ్మ మా మావయ్య గారు చదువుకున్న స్కూల్.
స్కూల్. సో అందుకని చెప్పేసి నేను వీడియో అది తీసాను అనమాట. ఈ వాళ్ళిద్దరు చదువుకున్న స్కూలు అది ఇది అని చెప్పి అలా రోడ్ అంతా నడుచుకుని వెళ్ళాం ఆ వీధులన్నీ. ఇదేంటంటే ఇది మా అత్తమ్మ గారు వాళ్ళ అమ్మగారు చదువుకున్న గర్ల్స్ హై స్కూల్ అంట. సో ఇది మా అత్తమ్మ గారు వాళ్ళ అమ్మగారి వీళ్ళు బ్యాక్ సైడ్ గేట్లో, బ్యాక్ సైడ్ రోడ్లో ఈ స్కూల్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదంతా గార్డెన్ వాళ్ళ బ్యాక్ సైడ్. ఇప్పుడు ఎవరు అక్కడ ఉండట్లేదు, సో అందుకే క్లోజ్ చేశారు మొత్తం. ఇంకా రోడ్ అంతా ఇంకా స్టేజ్లు, ఇంకా డాన్సులు, పాటలు, ఇంకా బాబోయ్ మామూలు హడావిడి లేదు. ఇంకా ఎక్కడికి కూడా అసలు కార్లు కానీ బైక్స్ కానీ ఏవి కూడా అలౌ లేదు, అంతా నడుచుకునే వెళ్ళాలి. అసలు నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి చివరికి. ఇంకా ఫుల్ అమ్మ బాబోయ్ నేను ఇంక నడవలేను, వెళ్ళిపోదాం పదండి అని. ఇంకా పండగ అంటేనే మంచి మంచి గేమ్స్, ఇంకా రంగుల రత్నాలు అంటారు, షాపింగ్, స్టాల్స్, ఫుడ్స్ అన్నీ అమ్ముతారు కదా. ఇంకా అన్నీ చాలా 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 బాగుంది. ఎప్పుడు Anakapalle gairamma sambaram అంటే అసలు బాబోయ్ మామూలుగా ఉండదని యాక్చువల్గా టీవీలోని, న్యూస్ పేపర్స్లోని, యాడ్స్లోని చూసేదాన్ని. కానీ ఫస్ట్ టైం ఇదంతా నేను చూడటం, రియల్గా ఎక్స్పీరియన్స్ చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు చూడండి 30+ స్టేజెస్ ఉన్నాయంటే మీరు ఆలోచించండి ఎంతమంది జనం ఉన్నారో. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 7:30 8కి బయలుదేరాం అనమాట. అంటే చాలా జనం వచ్చేస్తారని అప్పటికే చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో, మామూలుగా లేదు. అసలు అలా నడుచుకుంటూ వెళ్ళాం అన్నీ చూసుకుంటూ. ఇది జంక్షన్, బాబా గారి సత్యసాయిబాబా గుడి జంక్షన్. సో అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళామన్నమాట నడుచుకుని. పెద్ద శివుడు పార్వతి ఉంటారు, చూపిస్తాను పదండి అని తీసుకొని వెళ్ళారు అలా ముందుకి. ఇంకా జనాలు మామూలుగా లేరు, ఒక రేంజ్లో ఉన్నారు. చాలా పెద్ద స్టేజ్ కట్టారు. అక్కడ సౌండ్కి ఇంకా మామూలుగా లేదనమాట. అంతమంది జనం ఉన్నారు. నేను ఎక్కడ వాళ్ళని తప్పడిపోతాను అని చెప్పేసి మా హస్బెండ్ నా చేయి పట్టుకుని అయితే అస్సలు వదలలేదు. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట అంతమంది జనంలోకి వెళ్ళడం కూడా నేను ఫస్ట్ టైం. అసలు చాలా చాలా బాగుంది. అయితే అసలు స్టేజ్ అక్కడ సౌండ్లకైతే మొత్తం గుండెలు అదిరిపోయాయి. మా హస్బెండ్ చూడండి చెవులు మూసేసుకున్నారు, అంత పెద్ద సౌండ్ అనమాట. ఇంకా చిన్నపిల్లలందరూ మంచిగా క్యూట్ క్యూట్గా చాలా బాగా డ్యాన్సులు వేశారు. నాకు చాలా బాగా అనిపించింది. నాకు తిరగడం కూడా చాలా సరదా అనిపించింది, కానీ కొంచెం భయం కూడా అనిపించింది అంతమంది జనం అని. చూడండి లైటింగ్స్ అయితే అదిరిపోయాయి, వేరే లెవెల్లో పెట్టారు. అసలు ఇంతమంది జనం ఉంటారా అని ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. అసలు యాక్చువల్లీ మేము వెళ్ళిన టైం అయితే 8కి ఇంకా కూడా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అసలు ఎన్ని స్టాల్స్ వేసారంటే అన్ని స్టాల్స్ వేసారనమాట. చాలా బాగా సరదా అనిపించింది. వీళ్ళు స్పెషల్గా నేను ఎందుకు వీడియో తీసానంటే మా అత్తమ్మ గారు చిన్నప్పుడట ఆ ఇంటి దగ్గర నుంచి మొత్తం వరుసగా చూసేవారట వచ్చిన పండగ sambaram అంతా కూడా.
ఇంకా అందరూ పాటలు పాడతారు. ఇంకా పాటలు, సింగర్స్ అన్ని చాలా చాలా బాగుంది. ఇంతమంది జనం అసలు నడుచుకుని వెళ్ళడం, ఇంకెక్కడ పడితే మా అక్కడ అత్తమ్మ వాళ్ళని అందరినీ ఆపేశారన్నమాట రిలేటివ్స్ అందరూ. ఏంటంటే ఆ అమ్మవారి తాలూకు ప్రసాదం అంట, గౌరీ పరమేశ్వర్లకి ప్రసాదం పంచుతున్నారట. నైట్ అంతా పంచుతూనే ఉంటారట. సో ఇంకా ఆటోల్లో ఎన్ని అండీలు తీసుకొచ్చారంటే అన్ని అండీలు తీసుకొచ్చారు. సో అది కూడా నేను షూట్ చేశాను. ఇంకా దగ్గరికి మీ నియర్లీ సంతోష్ మాత గుడి దగ్గర రథం ఉంది అని చెప్తే సో మేము అక్కడికి వచ్చేసాం అనమాట. వచ్చి ఎక్కడుంది ఎక్కడుంది చూస్తే ఈ సంతోషి మాత గుడి స్పెషల్ కూడా నేను చెప్తాను. మా అత్తమ్మ చిన్నప్పటి నుంచి ఈ గుడి దగ్గరికి వచ్చి పూజ చేసుకున్నారట ఎవ్రీ ఫ్రైడే. సో ఆమెకి పెళ్ళైనంత వరకు కూడా అదే అలవాటు అయిపోయింది. సో అందుకే ప్రతిసారి Anakapalle వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని వస్తాము. Anakapalle నూకాలమ్మ దర్శనంతో పాటు సంతోషి మాత దగ్గర కూడా దర్శనం చేసుకుంటాము. ఇంక నియర్లీ రథం దగ్గరికి రీచ్ అయిపోయాము. అక్కడే చూడండి మా చిన్నత్తమ్మ గారు కూడా మాకన్నా ముందే వెళ్ళారు, అంటే అనుకోకుండా కలిశారు. చాలా బాగా అనిపించింది. ఇంకా అందరికీ బూరెలు, పులిహార అందరూ పంచుతున్నారనమాట మొక్కుకుని. ఇంకా నియర్లీ దగ్గరికి వెళ్ళిపోయాము. రథం దగ్గరికి వెళ్ళిపోయి మేము చీర, పసుపు, కుంకుమ ఇంకా అన్నీ కూడా అమ్మవారికి నేను మా అత్తమ్మ ఇద్దరు మా చేతుల మీదుగా అమ్మవారికి ఇచ్చాము. ఇచ్చి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము. మా ఫ్యామిలీ మేము అందరూ చల్లగా ఉండాలి, వచ్చే సంవత్సరం కూడా వచ్చి నీకు ఇలానే చూపిస్తాము, ఇస్తాము అని. అసలు ఫస్ట్ టైం నేను ఒక రథాన్ని వీధి వీధిలో అలా తిప్పి తిరగడం ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అక్కడ చూసానమాట, ద్రాక్షారం దగ్గర. అక్కడ దసరాకి ఏనుగులు తీసుకొని వస్తారు ఇలాగా దేవుణ్ణి. సో ఇలాగ ఇప్పుడు ఆ రథంలో రియల్గా అలాగ లాక్కుంటూ జనాలు వెళ్ళడం అసలు చాలా చాలా బాగా అనిపించింది. నేను అసలు నార్మల్గా వీడియోలోని, ఫొటోస్లోని, మా పేపర్స్లోని చూశాను. చూడండి ఈ రథాన్ని మొత్తం ప్రతి వీధిలో అలానే తిప్పుకుంటూ ఇంకా అలానే లాక్కుంటూ వెళ్తున్నారు. జనాలు ఎక్కడుంటే అక్కడ ఆపుతున్నారు అనమాట. సో అంత సేఫ్టీగా, సెక్యూరిటీగా కూడా తీసుకుని వెళ్తున్నారు. సేఫ్టీ కూడా చాలా మెయిన్ కదా, చిన్నపిల్లలు వాళ్ళ దగ్గరికి రాకుండా అందరూ కలిసికట్టుగా చాలా బాగా చేశారు. అసలు ఎంత బాగుందో. ఇంకా మేము దాన్ని దాటుకొని వెళ్ళాలన్నమాట మా ఇంటికి వెళ్ళాలంటే. సో మేము చాలా లేట్ అయిపోయింది, అప్పటికే 9 కూడా 9 అయిపోయింది. ఆ 9 అయిపోయినా కూడా జనాలు చూడండి చాలా క్రౌడ్ ఉన్నారు. ఇంకా దేవుడికి అరటిపళ్ళు గెలలు ఇస్తామని, సార్లు ఇస్తామని అని మొక్కుకుంటారంట. అలానే అందరూ కూడా వాళ్ళకి తోచింది అందరూ దేవుడికి చూపించి మొక్కుకున్నారు. ఇంకా ఇదంతా చూడండి, రథం దగ్గర జనం ఎంత మంది ఉన్నారో అసలు చాలా చాలా బాగా అనిపించింది. నేనైతే రియల్గా ఫస్ట్ టైం చూడడం. అసలు తింటే గారెలు తినాలి, లేకపోతే gairamma sambaram చూడాలని ఆ సామెత ఉత్తనే చెప్పలేదని నాకు అనిపించింది చూపించిన తర్వాత. ఇంకా పండుగలోకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక గేమ్ ఆడకపోతే మజా ఎలా ఉంటుందని చెప్పేసి నేను రింగ్స్ గేమ్ ఆడాను అనమాట.
అది 30 రూపీస్ 40 రూపీస్ తీసుకున్నారు. ఒక ఆ డిస్టెన్స్లో నుంచొని రింగ్స్ వేయమన్నాడు. నేనైతే ఏం కొందాం ఏం కొందాం అని చెప్పేసి మా బావకు బెలూన్ కొనిద్దామని 20 రూపీస్ నోట్ మీద వేసాను. అది పడలేదు. ఫస్ట్ టైం 4 రింగ్స్ ఇచ్చారు. 4 రింగ్స్ కూడా అలా ట్రై చేశాను. సెకండ్ టైం కూడా పోలేదు. థర్డ్ టైం కూడా ట్రై చేశాను. థర్డ్ టైం కూడా సైడ్కి వెళ్ళిపోయింది, కింద పడిపోయింది మొత్తానికి. ఇంకా ఫోర్త్ టైం సక్సెస్ఫుల్గా వేసేసాను. ఇంకా లాస్ట్ చూడండి, ఎవ్రీ వీధికి కూడా ఇలానే లైటింగ్స్ పెట్టారనమాట. ఇంకా మామూలుగా పెట్టలేదు లైటింగ్స్, ఇంకా స్టాల్స్, బెలూన్స్ ఇంకా వేరే లెవెల్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది నాకు. రకరకాల అన్ని స్టాల్స్, ఇయర్ రింగ్స్, గాజులు, ఇంకా ఆడవాళ్ళకి ఇంకా షాపింగ్ అది చూస్తే ఇంకా ఆడలేం కానీ కొనడానికి ఛాన్స్ లేదనమాట. అంత జనం ఉన్నారు. అంత జనంలో నేను ఈ వీడియో షూట్ చేయడానికి చాలా ఇబ్బంది పడిపోయాను. కానీ ఎలా అయినా తీయాలని ఒక దీని మీద తీసాను అనమాట. ఒక చూడండి, చిన్న బుడ్డోడు గాంధీ తాతలాగా రెడీ అయ్యాడు. అంతమందిలోని అందరినీ కర్రతో కొట్టి ఆపుతున్నాడు. ఇంకేదో ఒకటి కొనాలి కదా అమ్మవారి పండుగ అంటే గుర్తుగా అని చెప్పేసి దీపాలు పెట్టడానికి కుందులు లాంటివి కొన్నాము మట్టివి. అయిపోయిన తర్వాత ఇంకా లైటింగ్ చూడండి, మొత్తం రోడ్డు అంతా ఇంకెక్కడ బస్సులు వెళ్ళడానికి దేనికి లేదు, మొత్తం అంతా ఆపేశారు. ఆపేసి ఇంకా నియర్లీ 9 అయ్యింది. 9 కూడా ఇంకా స్టేజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మేము అలా నడుచుకుంటే ఇంకా మా వల్ల కాదు బాబోయ్ ఈ జనాల్లో ఇంకా నేను నడలేను అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి వెళ్ళిపోయాము. దానికి అలా నడుచుకుని వెళ్ళిపోయాం అనమాట. ఈ లాస్ట్లో మేము వచ్చిన తర్వాత మా మరిది వాళ్ళు వెళ్ళారు.
ఇంకా అమ్మవారి పండుగ అంటే అమ్మవారి వేషాలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ.
సో తను షూట్ చేసి లాస్ట్లో మేము క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసామన్నమాట. మా చిన్న అత్తయ్య, మా చిన్న మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, ఇంకా మా హస్బెండ్ అలా కాసేపు కూర్చొని మాట్లాడుకుని ఇంకా ఇంటికి బయలుదేరిపోతామని చెప్పేసి చాలా లేట్ అయిపోయింది. అప్పుడే 10:30కి మేము ఇంకా బయలుదేరిపోయి ఇంక ఇంటికి వచ్చేసాము. ఈ ఇయర్కి అయితే ఇలా అయిపోయింది gairamma తల్లి పండగ. నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ వెయిట్ చేయాలి ఈగర్లీ. ఈసారి అయితే అక్కడ ఉండిపోతాం నైట్కి అని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇదే మా ఊరు పండగ. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.